హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు లాస్ట్ శుక్రవారం కదండి. ఇంకా అమ్మవారికి అయితే గోధుమ రవ్వతో ప్రసాదం అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే ఇలా జీడిపప్పు, కిస్మిస్, బాదం అలానే కొన్ని కొబ్బరి ముక్కలు వేసి బాగా అయితే నెయ్యిలో ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా ఫ్రై చేసుకొని ఆ గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇందులో అయితే ఒక కప్పు అయితే గోధుమ రవ్వ వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా నెయ్యిలో అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం అయితే నెయ్యి అయితే వేసాను. చూడండి, ఇలా నెయ్యిలో అయితే రవ్వ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుంటేనే బాగా స్మెల్ అయితే వస్తుందండి. చూడండి, ఇలా రవ్వ బాగా ఫ్రై చేసుకొని ఇంకా మరోవైపు అయితే ఒక గిన్నెలో అయితే ఒక కప్పు రవ్వకి 4 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అలా అని ఇంకా వాటర్ అయితే మరుగుతూ ఉంటాయి. ఇంకా మరోవైపు అయితే రవ్వ బాగా అయితే ఫ్రై అయిపోతూ ఉంది. ఇంకొక వైపు అయితే బెల్లాన్ని ఇలా తురుముకొని తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా వాటర్ అయితే మరిగిపోయాక మనం ఫ్రై చేసుకున్న రవ్వనైతే వేసేయాలి. చూడండి, ఇంకా రవ్వ అయితే బాగా ఉడుకుతూ ఉంది. చూడండి, రవ్వ అయితే ఇలా దగ్గర పడినాక బాగా ఉడికిపోయాక అయితే మనమైతే ముందుగా తురుముకున్న బెల్లాన్ని అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఇంకా బెల్లం అంతా రవ్వలో కలిసేలా అయితే తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బెల్లం అంతా కరిగిపోయి ఇంకా రవ్వ అంతా దగ్గర పడేదాకా అయితే బాగా అయితే ఉడకనివ్వాలి. చూడండి, ఇలా కలిపేసి ఇంకా ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే యాలకుల పొడి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే యాలకుల పొడి వేసి ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా బెల్లం అంతా కరిగిపోయి ఇంకా రవ్వ అంతా దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇంకా మనం అయితే చూడండి ముందుగా ఫ్రై చేసి పప్పు, కిస్మిస్ అలానే కొబ్బరి ముక్కలు అయితే వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసేసి ఇంకా బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో లాస్ట్కి అయితే మనం ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఈ నెయ్యి సువాసనతో అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, ఇంకా అమ్మవారికి అయితే గోధుమ రవ్వ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇది లాస్ట్ శుక్రవారం కదండి, అందుకోసమని స్వీట్ అయితే ఈ గోధుమ రవ్వ ప్రసాదము అలాగే పులిహోర కూడా తయారు చేశాను. ఇంకా అమ్మవారికి అయితే ప్రసాదం అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఇలా అయితే గోధుమ రవ్వ ప్రసాదం అయితే ప్రిపేర్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ అయితే వచ్చింది ప్రసాదం అయితే. చూడండి, ఇంకా ఇలా అయితే అమ్మవారికి అయితే ప్రసాదం అయితే పెట్టేసినాను. ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇంకా అమ్మవారికి అయితే పెట్టేశాను. చూడండి, అమ్మవారికి అయితే ఇలా ప్రసాదం పెట్టి దీపం అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే లాస్ట్ శుక్రవారము నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ముందుగా అందరికీ లాస్ట్ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ వాచ్ చేయండి.